కావ్య మాయ అడ్రస్ కనుక్కోవడానికి అలా వెళ్తూ ఉంటుంది. తన ఫోన్లో అడ్రస్ చూసి అలా కనుక్కోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అక్కడికే రాజు వచ్చి కారు ఇక్కడి నుంచి వెళ్దేమో, ఇక్కడ ఏం చేయాలని చెప్పి ఆలోచించి కారు ఇక్కడ ఒగ్గేసి నడుచుకుంటూ వెళ్దామని చెప్పి రాజు కారు దిగి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటాడు. కావ్య అయితే అక్కడ ఉన్న వాళ్ళని అడ్రస్ అడుగుతూ కనుక్కుంటూ ఉంటుంది అడ్రస్. కావ్యని చూసి ఒకడైతే ఫొటోస్ తీసి అమ్మాయిలు కిడ్నాప్ చేసిన వాడికి పంపిస్తూ ఉంటాడు. ఏముంది ఫిగర్, దీన్ని కానీ ఇస్తే మనకు బోల్డు డబ్బులు వస్తాయని చెప్పి ఆ రౌడీ వాళ్ళకి ఫొటోస్ పంపిస్తూ ఉంటాడు. వాడు ఆ ఫొటోస్ చూసి ఏముంది పోరి, ఈ పోరిని కానీ అమ్మితే మనకు బోల్డు డబ్బులు వస్తాయని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక కావ్య అయితే ఫోటో ఆ అడ్రస్ అడుగుతూ ఉంటుంది. ఆ రౌడీలు అయితే తను కిడ్నాప్ చేయాలని ఒక ఆవిడని పిలిపిస్తూ ఉంటారు. వాళ్ళకి సపోర్ట్ చేసిన ఆవిడని పిలిపిస్తూ ఉంటారు. ఇక కావ్య ఆ అడ్రస్ కనుక్కుంటూ ఉంటుంది. అమ్మాయిల్ని కిడ్నాప్ చేసిన అతని దగ్గరికి ఒక అమ్మాయి అయితే అడుగుతూ ఉంటుంది, ప్లీజ్ మమ్మల్ని ఉగ్గేయండి అడుగుతూ ఉంటుంది. అలా అడిగితే మీరు ఎంత కీరు పెట్టినా నేను వగ్గను, నిన్ను నా దగ్గరకు వచ్చారంటే నేను నా పని అయినంత వరకు మిమ్మల్ని విడిచిపెట్టను, మిమ్మల్ని అమ్మేస్తాను, నేను బోల్డు డబ్బులు సంపాదించుకుంటానని రౌడీ వాళ్ళతో అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఆ అమ్మాయి ఏం చేయలేక అక్కడ కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ అలా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు వాడికి రౌడీ వాడికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. అన్న ఫోన్ చేశాను కదా, ఫోటో చూసిందా బాగుందా అని అంటే బాగుంది, వెంటనే కిడ్నాప్ చేయి, ఆ అమ్మాయిని చూస్తే బస్తీదానిలా లేదు, జాగ్రత్త, ఎవరు లేకపోతేనే కిడ్నాప్ చేయని చెప్తాడు. సరే అన్న అలా అని చెప్పి ఆ అబ్బాయి కిడ్నాప్ చేస్తూ ఉంటాడు కావ్యాని.